ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి H.C.ఖన్నా గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. H.C.ఖన్నా లేక హరిచంద్ ఖన్నా కాన్పూర్లోని ఒక పెద్ద కుటుంబానికి చెందినవారు. భగవాన్కు విశిష్ట భక్తులు కూడా. తల్లిదండ్రుల 10వ సంతానమైన ఆయన చాలా చిన్నప్పటి నుండే జీవితాన్ని జాగరూకతతో పరిశీలిస్తూ ఉండేవారు. ఆయన తండ్రి పిల్లలందరినీ చాలా బాగా చూసుకునేవారు. ఖన్నా చాలా సంతోషంతోనూ సంతృప్తితోనూ ఉండేవారు. కానీ ప్రపంచంలో చాలామంది జనులు చాలా దుఃఖంతో ఉన్నట్లుగా ఆయన గమనించారు. ఆయనకున్న కొద్దిపాటి అనుభవంతో ధనవంతులు సుఖంగా ఉన్నట్లుగా భావించారు. అందుకని చాలా ధనం సంపాదించాలని నిశ్చయించుకున్నారు. ఆయన జీవిత బీమా ఏజెంటుగా చాలా విజయవంతంగా పనిచేసి చాలా ధనాన్ని సంపాదించారు. ప్రేమావతి అనబడే పుణ్యాత్మురాలని వివాహం చేసుకున్నారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతూ తింటూ తాగుతూ కాలం గడుపుతుండడం వలన తాను చాలా సంతోషంగా ఉన్నట్లు భావించారు. ఆయన విధి నిర్వహణలో చాలా ఎక్కువగా ప్రయాణం చేయవలసి వచ్చేది. ఆ రోజుల్లో హోటల్స్ ఉండేవి కావు. ఎవరైనా బస చేయవలసి వస్తే ప్రభుత్వం వారి అతిథి గృహాల్లో మాత్రమే ఉండగలిగే అవకాశమే ఉండేది. కానీ అవి కేవలం బ్రిటిష్ వారికే కేటాయించబడేవి. ఖన్నా ప్రాపంచిక వ్యవహారాల్లో ఆరితేరిన వారు కాబట్టి డబ్బుతో తనకు కావలసిన అవసరాలను తీర్చుకోవడం ఎలాగో ఆయనకు బాగా తెలిసింది. ఆయన అతిథి గృహ నిర్వాహకునికి, పరిచారకునికి లంచం ఇచ్చి అందులో ఉండే అవకాశాన్ని పొందేవారు. ఒకరోజు తన ఖాతాదారుల వద్ద నుండి చాలా పెద్ద మొత్తం ధనం వసూలు చేసుకుని చాలా ఉత్సాహంగా తన డబ్బు పెట్టె నిండిపోగా అతిథి గృహానికి చేరుకున్నారు. అతిథి గృహానికి రాగానే అక్కడి కాపలాదారు, మీరు ప్రతిసారి నాకు 30 రూపాయలు ఇస్తారు, నా భార్య ప్రసవించబోతోంది, ఆ వైద్యుడు ఆమె పరిస్థితి విషమంగా ఉందని నేను ఆమెను కాపాడుకోవాలని 95 రూపాయలు నాకు చెల్లించవలసి ఉంటుందని చెప్పారు. దయచేసి నాకు ఆ సొమ్ము ఇవ్వండి, మరలా 3 సార్లు మీరు వచ్చినా నేను మీ నుండి ఏమి ధనం తీసుకోను అని చెప్పారు. అప్పట్లో అది చాలా పెద్ద మొత్తం. ఎందుకంటే అతని జీతము ఆ రోజుల్లో బహుశా 15 రూపాయలు ఉండొచ్చు. కానీ ఖన్నా వేరొక విధమైన మానసిక స్థితిలో ఉన్నారు. ఆయన కాపలాదారుపై 300 రూపాయలు విసిరేసి, వెళ్ళి నాకు త్రాగుటకు మందు, తినుటకు మంచి రుచికరమైన మాంసాహార వంటకాన్ని తీసుకొని రమ్మని చెప్పారు. కాపలాదారు ఆ విధంగా చేయగానే ఖన్నా తన డబ్బు ఉండే పెట్టెను తెరిచి అతని ముందు ఊపి, చూడు, నేను ఈరోజు ఎంత డబ్బు వసూలు చేశానో అన్నారు. ఆయన తన విజయం వల్ల ఎంత మైమరిచి ఉన్నారంటే తన పెట్టెను మూయడం మర్చారు. అంతేకాదు, గది తలుపులు లోపల గడి వేసుకోవడం కూడా మర్చిపోయారు. ఆ రోజుల్లో ప్రభుత్వ అతిథి గృహాలు పట్టణ శివార్లోనే ఉండేవి. అవి ఎక్కువగా నిర్మానుష్యంగా ఉండే ప్రాంతాల్లో నిర్మించబడేవి. ఆ రాత్రి బాగా త్రాగి మర్నాడు ఉదయం లేచేసరికి తన తలుపులు వేసి ఉండటము, కాపలదారు బయట యథావిధిగా కూర్చుని ఉండటం ఖన్నా గమనించారు. నీ భార్య ప్రసవించే సమయమని అన్నావు, నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు అని ఖన్నా కాపలాదారుని అడిగాడు. కాపలాదారు, మీరు ఆ స్థితిలో ఉండగా నేను మిమ్మల్ని ఏ విధంగా విడిచి వెళ్ళగలను? నేను వెళ్ళి ఉన్నట్లయితే దొంగలు మీ సొమ్మంతటినీ దోచుకొని ఉండేవారు అన్నాడు. మరి నీ భార్య సంగతి ఏంటి అని అడిగారు ఆశ్చర్యంతో ఖన్నా. నేను ఇప్పుడు వెళ్ళి ఆ సంగతి చూసుకుంటానండి అని బదులిచ్చారు ఆ కాపలాదారు. ఆ జవాబుతో ఖన్నా నిర్ఘాంతపోయారు. అప్పటి వరకు మనిషి అవసరాలు కోరికలు తీర్చుకోవడంలోనే సంతోషం ఉందని ఆయన అనుకున్నారు. కానీ ఈ వ్యక్తి తన భార్య ప్రమాదకర పరిస్థితిలో ఉన్నదని తెలిసి కూడా అతనికి అవసరమై ధన సహాయం చేయటానికి తాను నిరాకరించారు. కానీ తాను మత్తులో మునిగిపోయి ఉండటం వల్ల డబ్బు కాజేయాలనే ఆలోచన కూడా అతనికి రాలేదు. అందుకని తన వ్యక్తిగత అవసరాలను సరదాలను తీర్చుకుంట కంటే ఉదాత్తమైన విషయం ఏదో జీవితంలో ఉందనిపించింది. అదేంటో తెలుసుకోవాలనే కుతూహలంతో ఆయన అన్వేషణ ప్రారంభమైంది. ఆయన భగవద్గీత చదివారు. మహోన్నతమైన ఆధ్యాత్మిక సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలంటే గురువును కలిగి ఉండాలనే నమ్మకం ఏర్పడింది. రాత్రిళ్ళు తన గృహంలోని కిటికీల తలుపులు, వాకిళ్ల తలుపులు అన్నీ మూసివేయడం ఖన్నాకి అలవాటు. తన పడక గది తలుపులు కూడా తాళం వేసేవారు. ఒకరోజు అర్ధరాత్రి సమయాన ఏదో వింత అనుభూతితో ఆయన నిద్రలేచారు. ఆయనకు తన గదిలో ఎవరో ఉన్నట్లు అనిపించింది. తనకు తెలిసిన ఒక సాధువు తన ఎదురుగా కూర్చుని కనిపించారు. ఆయన కాళ్ళు వంకర తిరిగిపోయి ఉన్నాయి. ఆ సాధువు ఖన్నాతో తెల్లవారుజామున 4 గంటలకు తన వద్దకు రమ్మని చెప్పారు. ఖన్నా తన భార్యను లేపి జరిగింది చెప్పారు. మర్నాడు ఉదయం ఆ సాధువును కలుసుకొనబోతున్నామని ఆయన చెప్పారు. అంతలో ఆ సాధువు తన శిష్యునితో ఒక గొప్ప మహాత్ముడు వస్తున్నారని, కనుక తనను పైకి ఎత్తి గేటు వెలుపల కూర్చోబెట్టవలసిందని కోరారు. ఖన్నా ఆ సాధువును చూసి ఆయనే తన గురువు అని భావించి సంతోషించారు. కానీ కుంటివారైన ఆ సాధువు, నేను నీ గురువును కాదు, రమణ మహర్షే నీ గురువు అని చెప్పారు. ఖన్నా ఏనాడు రమణ మహర్షి గురించి విని ఉండకపోవుటచే ఆ మాటలకు నిరత్తులయ్యారు. అంతకుముందు రాత్రి ఊహించలేని విధంగా తన గదిలో ప్రత్యక్షమైన సాధువుకు శరణాగతి చెందాలని ఆయన అక్కడికి వచ్చారు. కానీ ఆ సాధువు తాను తన గురువు కాదని అని చెప్తున్నారు. ఖన్నా మహర్షి గురించి కొన్ని వివరాలను సేకరించాలని అనుకున్నారు. అప్పుడు ఆ సాధువు యొక్క శిష్యులైన ప్రొఫెసర్ భట్నాగర్ నాకు మహర్షి గురించి కొద్దిగా తెలుసు అని ఖన్నాకు ఉపదేశసారం యొక్క ప్రతిని అందజేశారు. ఆ పుస్తకంపై రమణాశ్రమం చిరునామా ఉంది. ఖన్నా తండ్రి గారు, నేను మీ బిడ్డల సంరక్షణ చూసుకుంటాను. నేను పాల్ బ్రంటన్ పుస్తకంపై వ్రాయబడిన సమీక్షను చదివి ఉన్నాను. రమణ మహర్షి నిజమైన మహాత్ముని వలనే అనిపిస్తున్నారు, వెళ్ళి రండి అన్నారు. అందువల్ల 1941లో ప్రేమవతి ఖన్నా భగవాన్ వద్దకు వచ్చారు. మరికొందరు భక్తుల విషయంలో జరిగినట్లుగానే నా వద్దకు రావడానికి నీకన్నేళ్లు పట్టిందా అన్నట్లుగా చూశారు రమణులు. ఖన్నా వంక ఖన్నాకు ఒకసారిగా ఆయనే తన గురువని తెలిసిపోయింది. ఆయన తరచుగా ఆశ్రమానికి రావటం ప్రారంభించారు. కానీ ఆయన భగవాన్ స్వయంగా నేనే నీ గురువుని అని చెప్పాలని కోరుకున్నారు. ఆయన భగవాన్తో, భగవాన్, నాకు బాహ్యంలో ఒక గురువు కావాలి, మీరే నా గురువు అని చెప్పండి దయచేసి అన్నారు. తన సహజ ధోరణిలో గురువు లోపలనే ఉన్నారు అని సమాధానమిచ్చారు భగవాన్. ఖన్నా విడవకుండా భగవాన్ వెంటపడ్డారు. లేదు భగవాన్, మీరే నా గురువు అని మీరు నాకు చెప్పాలి అని. ఆ సందర్భంలోని ఔచిత్యాన్ని గమనించండి. శిష్యుడు తెలివిగలవాడైనప్పుడు గురువు మరింత తెలివితో వ్యవహరిస్తారు. భగవాను బాహ్య గురువే గురువు లోపలనే ఉన్నారని చెప్తున్నారు అని అన్నారు. అది కేవలం తెలివిగల సమాధానం మాత్రమే కాదు, భగవాన్ ఆ మాటలను ఖన్నాతో చెప్పినప్పుడు ఖన్నాకు ఆ అనుభవం కలిగింది. ఆయన తనలోని తీవ్రమైన తరంగాలను అనుభవించారు. భగవాన్ యొక్క లోతులోనికి సూటిగా చొచ్చుకొని పోయే నిశితమైన చూపు ఖన్నా హృదయపు లోతుల్లోకి చొచ్చుకొని పోయి ఆయనలోని ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొల్పింది. నిజానికి భగవాన్ బాహ్యంలో ఖన్నా వైపు చూస్తున్నారు, కానీ అనుభవమేమో లోపలనే జరుగుతోంది. అంతరంగిక గురువే నేను అనే అనుభవాన్ని ఇస్తున్నట్లుగా రుజువు చేస్తూ భగవాన్ చూపులోని చమత్కారం అది. నేను ఆయన పట్ల ఆపేక్షతో ఉండేవాడిని. నేను ఇదివరకే చెప్పినట్లు ఆశ్రమ నిర్వహణకు డబ్బు పోగు చేయటం నాకు ఉద్యోగ విధుల్లో ఒకటి. ధనవంతులైన ఖన్నా నేను ఆర్థిక సహాయం కొరకు వెళ్ళినప్పుడల్లా సహాయం చేసేవారు. కానీ ఆయన ఎప్పుడూ, మేలుకో గణేశన్, ఇది ఒక్కటే నీ కర్తవ్యం కాదు, ఇది కేవలం నీ కర్తవ్యంలో ఒక చిన్న భాగమే. ఆత్మసాక్షాత్కారాన్ని పొందటం అనేది మన విద్యుత్ ధర్మం అని చెప్తుండేవారు. నేను ప్రేమగా ఆయన్ను పితాజీ అని పిలిచేవాణ్ణి. నేను ఆయనకెంతో రుణపడి ఉన్నాను. నేను పితాజీతో సన్నిహితంగా మెలుగుట వలన నేను ఆయన్ను ఈ విధంగా ప్రశ్నించుటకు సాహసించాను.
మీరు ఎంత తరచుగా వస్తుండేవారు? మీకు దీక్ష లభించిన తర్వాత మీకు భగవాన్ వద్దకు రావాల్సిన అవసరమేంటి అని. ఆయన సద్గురువుచే వెల్లడి చేయబడిన సత్యము ఎంత ఉదాత్తమైందంటే అది మనలోకి ఇంకిపోయి మన స్వంతం అవడానికి కొంత సమయం పడుతుంది. బాహ్య గురువు సాన్నిధ్యం అత్యవసరం. అందుకనే నాకు వీలైనన్నిసార్లు వచ్చేవాడిని. నా సందేహాలన్నీ నివృత్తి చేయబడి ఆంతరంగికమైన శాంతి గాఢమవసాగింది. అదే సందేహాలన్నీ తుడిచివేయబడుతున్నవనే దానికి రుజువు. నేనప్పుడు పితాజీని, మీకు భగవాన్కు మధ్య జరిగిన సంభాషణ కొన్నింటిని నాకు తెలుపగలరా అని అడిగాను. అవన్నీ అనుదినము భగవాన్తో అనే పుస్తకంలో వ్రాయబడినవి అన్నారు ఆయన. కొంత తడవైన పిదప ఆయన, నేను నా బాధనంతా వెలిగ్రక్కుతూ వ్రాసిన చీటీని భగవాన్కిచ్చాను. దాన్ని చదివిన తర్వాత భగవాన్, అది ఒక ఫిర్యాదు, నేను మీ దగ్గరకు వస్తూనే ఉన్నాను. ఈ పర్యాయము ఒక నెల రోజులు మీ పాదముల వద్దనే గడిపాను. నా పరిస్థితుల్లో ఏ మార్పు గోచరించటం లేదు. నాలోని వాసనలు ఎప్పటివలే బలంగా ఉన్నాయి. నేను వెనుకకు తిరిగి వెళ్ళినప్పుడు నా స్నేహితులు నాలో ఏ మార్పు లేదని, నేను ఇక్కడ ఇన్ని నాళ్ళు ఉండటం వలన కలిగిన ప్రయోజనం ఏంటని నన్ను ప్రశ్నిస్తారు అని ఆయన అంటున్నారు అన్నారు. ఖన్నా వైపు తిరిగి భగవాన్ కరుణతో, జ్ఞానం లభించలేదని ఎందుకు నిస్పృహ చెందుతారు? వాసనలు నశించలేదని బాధ ఎందుకు? ఆలోచనలకు తావివ్వవద్దు. తన పద్యాల్లో ఒకదానిలో తాయుమానవర్ ఈ కాగితంలో వ్రాయబడినదే రాశారు అని అన్నారు. తర్వాత భగవాన్ తమిళం రాని వారి కొరకు ఆ పద్యాన్ని ఇంగ్లీష్లోనికి అనువదించవలసినదిగా దేవరాజ మొదలియార్ని కోరారు. ఆ పద్యం యొక్క భావము ఇలా ఉంది. ఈ మనస్సు నన్ను ఎగతాళి చేస్తుంది. నేను నీకు 1001 సార్లు చెప్పినా సరే నువ్వు పట్టించుకోవు. అట్లయితే నేను శాంతిని ఆనందాన్ని పొందేదెలా? దేవరాజ మొదలియార్ ఖన్నాతో, మీరొక్కరే భగవాన్తో ఈ విధంగా ఫిర్యాదు చేశామనుకోకండి. నేను అనేకసార్లు ఆ విధంగానే భగవాన్తో ఫిర్యాదు చేశాను, ఇంకా చేస్తూనే ఉన్నాను. అయినా నాలో ఏ విధమైన అభివృద్ధి కనిపించడం లేదన్నారు. దానికి బదులుగా ఖన్నా, నాలో పురోభివృద్ధి కనిపించకపోవటమే కాదు, నేను ఇంకా దిగజారాను అనిపిస్తున్నది. వాసనలు ఇప్పుడు మరింత బలీయమైనాయి. అది ఏమిటో నాకు అవగతం కావడం లేదు. ఖన్నా అప్పుడు, జ్ఞానము మనసుల కలయిక, జీవాత్మ కేవలం జ్ఞానము పరమాత్మ, అది సరైనదేనా భగవాన్ అని అడిగారు. భగవాన్ అవునని తల ఊపారు. భగవాను తెల్లని తన తువ్వాళ్లను చూపి, దీన్ని మనము తెల్లని వస్త్రం అంటాం, కానీ ఈ వస్త్రము దాని తెలుపు వేరు చేయబడలేవు. అదేవిధంగా చైతన్య ప్రకాశము మనసు కలయిక వలన అహంకారం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఆయన ఇలా అన్నారు. ఈ క్రింద ఉదాహరణ తరచుగా గ్రంథాల్లో చెప్పబడుతుంది. రంగస్థలం పైన దీపమును పరమాత్మయని లేదా చైతన్య ప్రకాశమని చెప్పవచ్చు.
అది దాన్ని స్వయంగా వెలుగుతో కనిపింపచేస్తూ రంగస్థలమును నటులను కూడా చూడగలుగుతున్నాం. కానీ అక్కడ నాటకం ప్రదర్శించబడని సమయంలో కూడా అది వెలుగును ఇస్తూనే ఉంటుంది. మరొక ఉదాహరణ ఇనుప ఊచ. మంటలో కాలినప్పుడు అది వేడిగా ఎర్రగా మారుతుంది. అది ప్రకాశిస్తుంది. వస్తువులను మంట వలె కాల్చివేస్తుంది. కానీ మంట వలె కాక దానికి ఒక ప్రత్యేకమైన ఆకారం ఉంది. మనము దాన్ని సుత్తితో కొట్టినప్పుడు ఆ దెబ్బలు ఇనుప ఊచకు తగులుతాయి, మంటకు కాదు. ఆ ఇనుప ఊచ జీవాత్మ, మంట పరమాత్మ. భగవాన్ ఖన్నాకు మాత్రమే కాదు, ఆయన భార్య ప్రేమవతికి కూడా సాయపడ్డారు. ఒకరోజు మధ్యాహ్నం హాల్లో ఉన్నప్పుడు ప్రేమవతి వ్రాతపూర్వకంగా భగవాన్కి ప్రాధేయపడ్డారు. నేను శాస్త్రాలను పఠించలేదు. నాకు ఆత్మవిచారణ సాధన కష్టంగా అనిపిస్తుంది. నేను 7 బిడ్డల తల్లిని. గృహ నిర్వహణ బాధ్యతలతో నాకు ధ్యానం చేయడానికి సమయం దొరకదు. నాకు ఏదైనా తేలికైన సులభమైన పద్ధతిని సూచించవలసిందిగా భగవాన్ని ప్రార్థిస్తున్నాను అని. భగవాన్ అత్యంత కరుణతో ప్రేమావతి వైపు చూసి, శాస్త్ర జ్ఞానం కానీ పాండిత్యం కానీ సత్యాన్ని తెలుసుకొనుటకు అవసరం లేదు. ఎందుకంటే మనిషికి తనను తాను చూసుకోవడానికి అద్దంతో పని లేదు కదా. తుదకు సంపాదించుకున్న జ్ఞానం అంతటినీ అసత్యంగా భావించి వదిలివేయవలసిందే. అట్లే గృహకృత్యాలు కానీ బిడ్డల పెంపకం కానీ ఆటంకం కాదు. మీరు ఏమీ చేయలేకపోతే నేను నేను అని సర్వదా మానసికంగా అనుకుంటూ ఉండండి. నేను ఎవరనో లో చెప్పబడినట్లుగా మీరు ఏ పని చేస్తున్నప్పటికీ నుంచున్నా, కూర్చున్నా, నడుస్తున్నా నేను అనుకోనండి. నేను అనేది దేవుని పేరు, అదే మొదటిది. మంత్రములన్నింటిలోకి శ్రేష్టమైనది. ఓం అనేది కూడా దాని తర్వాతనే. పితాజీ విశ్వాసము పట్టుదల కలవారు. ఒకరోజు భగవాన్ సన్నిధిలో భోజనశాలలో మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉండగా భగవాన్ ప్రసాదాన్ని తన కుటుంబ సభ్యులందరినీ తీసుకుని వెళ్ళమని గాఢమైన కోరిక కలిగింది. తీసుకుని వెళ్ళాలనే గాఢమైన కోరిక కలిగింది. అలా చెయ్యాలంటే భగవాన్ భోజనం చేసిన విస్తరిని తీసుకుని వెళ్ళటయే సరైంది అనుకున్నారాయన. ఆ రోజున భగవాన్ భోజనం చేస్తున్న అరటి ఆకు విస్తరి చాలా లేతగా ఉంది. భగవాన్ ఖాళీ విస్తరిని తాను కాజేస్తుండగా భోజనశాలలో ఎవరూ ఉండకుండా ఉండేటట్లు చూడమని భగవాన్ని ఆయన ప్రార్థించారు. ఆయన కనులు మూసుకొని ప్రార్థించి కనులు తెరిచేటప్పటికీ భోజనశాలలో ఒక్కరు కూడా లేరు. ఆయన ఒక్క ఉదుటిన తన స్థానంలో నుండి పైకి లేచి తన ఉత్తరీయంతో దాన్ని చుట్టి గిరివైపుకు త్వర త్వరగా వెళ్ళిపోయారు. ఒక పెద్ద రాతి వెనుక కూర్చొని ఆ లేత అరటి ఆకులో నుండి ఒక చిన్న ముక్కను తుంచుకొని ప్రసాదంగా తినేశారు. మిగిలిన ఆకునంతటినీ ప్రసాదంగా కాన్పూర్కు తీసుకువెళ్ళటకు ఉంచేశారు.
ఆయన అతిథి గృహానికి వచ్చి జాగ్రత్తగా పొట్లం కట్టిన ఆ ఆకును తన సూట్ కేసులో అట్టడుగున దాచేశారు. ఇదంతా చేసేప్పుడు ఎవరూ తనను చూడకుండా చూడకుండా జాగ్రత్త పడ్డారు. తనలో పెరుగుతున్న అలజడిని అధిగమించట కోసము ఆయన టౌన్కి వెళ్ళిపోయారు. సాయంత్రం ఆయన ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఒక విచారణ ఆయన కొరకు వేచి ఉంది. భగవాన్ ఆకును ఎవరో కాజేశారు అనే విషయం సర్వాధికారికి తెలియజేయబడింది. ఆయన దాని గురించి విస్తృతంగా విచారణ జరుపుతున్నారు. ఆ రోజు భోజనం వడ్డించిన పోస్ట్ మాస్టర్ రాజా అయ్యరు ఖన్నా చివరగా భోజనశాల నుండి బయటకు వచ్చారనే విషయాన్ని చిన్నస్వామికి తెలియపరిచారు. ఖన్నా ఆఫీస్కి పిలిపించబడ్డారు. ఖన్నా మనసులో భగవాన్తో పోట్లాడసాగారు. ఓ భగవాన్, మీరు దయతో ఎవరూ చూడకుండా నేను ఆ ఆకును కాజేయాలనే కోరికను నెరవేర్చారు. ఇప్పుడు నన్ను వారికి దొరికిపోయేట్లు చేస్తారా? ఇదేనా మీ అనుగ్రహం? దయచేసి నన్ను చిన్నస్వామికి దొరికిపోకుండా కాపాడి నా దొంగతనాన్ని సంపూర్ణంగా విజయవంతం చేయండి. చిన్నస్వామి ఖన్నాను స్వాగతించి ఆ ఆకు యొక్క దుర్మార్గాన్ని గురించి చెప్పాడు. ఖన్నా ఆయనతో ఏకీభవిస్తూ, అవునండి, ఆ దొంగను పట్టుకొని గట్టిగా శిక్షించవలసిందే అన్నారు. మనసులో అలా జరగకుండా కాపాడమని భగవాన్ని ప్రార్థిస్తూ ఆయన పరిగెత్తుకొని భగవాన్ హాలుకు వెళ్ళి ఆయనకు సాష్టాంగపడ్డారు. భగవాన్ నవ్వుతూ ఖన్నా వైపు చూశారు. ఏమీ భయపడవద్దు, అన్నీ సరవుతాయి అని హామీ ఇస్తారు. ఆ నవ్వు. పితాజీ 1970 దశకంలో ఈ ఉదంతాన్ని ఎంతో గౌరవంతో తలుచుకుంటూ నాకు వివరించారు. దాన్ని ఇలా ముగించారు. నేను అదే రోజున ఆ పవిత్రమైన ప్రసాదాన్ని తీసుకుని కాన్పూర్ వెళ్ళాను. నా కుటుంబంలోని ప్రతి ఒక్కరికి దానిలో భాగాన్ని ఇచ్చాను. భగవాన్ పట్ల ఎంతో భక్తి కలిగిన నా పిల్లలు మాలో ప్రతి ఒక్కరము ఆ ప్రసాదాన్ని కాజేయడానికి అవకాశం ఇచ్చిన భగవాన్కు మేమంతా ఎంతో రుణపడి ఉన్నట్లు భావించాం. అదంతా కూడా భగవాన్ కృప. భగవాన్ జబ్బుపడి ఉన్న చివరి రోజుల్లో ఒకరోజు కాన్పూర్లో 1950 మార్చిలో భగవాన్ నన్ను పిలుస్తున్నట్లుగా అనిపించింది. అకస్మాత్తుగా లేచి కూర్చున్నాను. నా భార్య, నా చంటి బిడ్డతో కలిసి నేను అరుణాచలానికి చేరుకున్నాను. నేను భగవాన్ ఎదుట నుంచుని ఉన్నప్పుడు ఆయన స్వాగతం చెప్తున్నట్లు చిరునవ్వు నవ్వి తన పరిచారకుని వైపు వింతగా చూశారు. తర్వాత నేను ఆ పరిచారకుని ప్రశ్నించగా ఆయన, ఇవాళ ఉదయము భగవాన్ కాన్పూర్ ఖన్నా ఇక్కడ ఉన్నారా అని అడిగారు అని అన్నారు. ఇవాళ నేను ఇలా ఉండటం అంటే భగవాన్ ఏకాగ్ర దృష్టిని నాపై నిలిపి తన అనుగ్రహాన్ని నాపై వర్షించటం వల్లే అన్నారు కన్నీరు కారుస్తూ పితాజీ.
భగవాన్ శరీరాన్ని వదిలినప్పుడు మీరు ఆశ్రమంలో ఉన్నారా అని అడిగాను. అవును, భగవాన్ తన సమీపంలో ఉండే అవకాశాన్ని నాకు అనుగ్రహించారు. ఆ కాలరాత్రి ఆ సంఘటన జరిగిపోయిన తర్వాత భగవాన్ భౌతిక కాయాన్ని భక్తుల దర్శనార్థం కొత్త హాల్లో ఉంచారు. నా గురువుగారి దేహాన్ని అలంకరించుట కోసం పెద్ద పూలదండ తెచ్చుట కొరకై నేను టౌన్కి పరిగెత్తాను. నా జీవితమంతా నేర్పించినదే మొట్టమొదట స్వీకరించబడాలనే పట్టుదలతో ఉండేవాడిని. నేను అర్పించేదే మొట్టమొదటగా స్వీకరించాలని పట్టుదలతో ఉండేవాడిని. అదేవిధంగా నేను హడావిడిగా పూలదండను టౌన్ నుండి తీసుకొని వచ్చాను. పరిచారకుని సలహాతో నేను పూలదండను ఆయన చూపించిన మూలలో ఎంతో గౌరవంగా ఉంచాను. మర్నాడు పూలదండలు అలంకరించేప్పుడు నేను తెచ్చిన దండనే ముందుగా ఉంచుతామని పరిచారకుడు చెప్పారు. మర్నాడు ఉదయం నేను కొత్త హాలుకు వచ్చేసరికి నేను నివ్వరపోయాను. నా పూలదండ అదే విధమైన అనేక పెద్ద పూలదండల గుట్ట కింద అడుగున ఎక్కడో ఉంది. నేను భగవాన్ని గాఢంగా ప్రార్థించాను. భగవాన్, మీరు నా మనసులోని ప్రార్థన ఎప్పుడూ తృప్తికరంగా పూర్తి చేశారు. మీరు సజీవులై ఉండగా ఇప్పుడు ఈ చిన్న కోరికను మన్నించి నా పూలదండ మొదటగా మీ శరీరాన్ని అలంకరించేట్లు చూడండి అని. కొంచెం సేపు ఆగి పితాజీ మరలా సరియైన సమయంలో పరిచారకుడు వాటన్నింటినీ మోసుకొని వెళ్లారు. ఎంత అనుగ్రహమో చూడు. ఆ దండలను భగవాన్ శరీరానికి దగ్గరగా ఉంచినప్పుడు వాటిని నా దండ పైకి వచ్చే విధంగానే పేర్చారు. భగవాన్ నా పిల్ల చేష్ట వంటి ప్రార్థనను కూడా అంగీకరించారు. పరిపూర్ణ సత్యస్వరూపులైన భగవాన్ ఎల్లప్పుడూ తనకు అర్పించబడిన ప్రార్థనలను తీరుస్తూనే ఉంటారు. భగవాన్ నిజంగా కరుణా సముద్రులే అన్నారు. ఖన్నాకు ఎన్నో బాధ్యతలు ఉండేవి. ఒకసారి కోట్ల విలువ చేసే ఆస్తి వ్యవహారం వివాదం కొరకు ఆయన ఢిల్లీ వెళ్ళాలనుకున్నారు. మేమిద్దరము మంచి స్నేహితులమైనందువలన ఆయన నా సలహాని కోరారు. ఒకరోజు ఆయన అన్నారు, నేను ఢిల్లీకి వెళ్ళాలనుకుంటున్నాను, కానీ నేను అరుణాచలంలో మరణించాలని అనుకుంటున్నాను. నేను ఆయనతో, పితాజీ, మీరు అరుణాచలం వీడి వెళ్తే మీరక్కడే చనిపోవడానికి అవకాశం ఉంటుంది అన్నాను. మర్నాడు ఉదయం ఆయన నన్ను కౌగలించుకొని, నేను నా ప్రయాణాన్ని రద్దు చేసుకున్నాను. నేను ఏ విధమైన సాహసం చేయదలుచుకోలేదు. ఆ కేసును, ధనాన్ని కుక్కపాలుగా నీవు, నేను ఇక్కడే ఉండిపోతాను. నేను నా శరీరాన్ని అరుణాచలంలో మాత్రమే విడవాలని అనుకుంటున్నాను అని. తర్వాత ఆయన నన్ను ఇలా ప్రశ్నించారు, మీరు మీ తల్లిగారు చనిపోయినప్పుడు ఆమె పక్కనే ఉన్నారు కదా, ఆమె మరణం ఎలా సంభవించిందో దయచేసి నాకు వివరించండి అని. మా తల్లిగారు పూర్తి ఎరుకతో, ఆనందంతో, మహత్వపూర్ణంగా ప్రాణాన్ని విడిచారు. చివరి క్షణాల్లో ఆమె కన్నులు మూసుకొని ఉన్నప్పటికీ ఆమె ముఖంలో ఏదో గుర్తించిన భావం వ్యక్తమైంది. మేమందరము అక్షర అక్షరమణమాల పాడినప్పుడు ఆమె భక్తి భావాన్ని వ్యక్తపరిచారు అన్నాను. అప్పుడు 1984 జూలై నెల చివరిలో ఆయన చనిపోబోతున్నట్లు ఆయనకు అకస్మాత్తుగా అనిపించింది. ఆయన తన భార్యను పిలిచి, ప్రేమవతి, గణేశన్ను పిలువు, ఆయనను వెంటనే రమ్మని చెప్పు అన్నారు. ఖన్నా వెంటనే భగవాన్ ఫోటో ఎదురుగా ఒక కుర్చీ వేసుకుని అందులో కూర్చున్నారు. అందులోనే పూర్తి చైతన్యంతో ప్రాణాలు విడిచారు. నేను వచ్చేసరికి ఆయన చనిపోయారు. ఆయన అకస్మాత్తుగా చనిపోయారని వైద్యులు తేల్చి చెప్పినప్పుడు పితాజీ పూర్తి స్పృహలో ఉన్నారనేది నాకు రుజువైంది. నాకు వ్యక్తిగతంగా పితాజీ ఒక హీరో. ఆయన శరీరం యొక్క కోరికలను పట్టించుకోకుండా, తన శారీరక రుగ్మతలకు అవసరాలకు లొంగిపోకుండా తన సద్గురువైన భగవాన్పై పూర్తి శ్రద్ధ నుంచి శారీరక పరిధులను అధిగమించారు. పితాజీ శరీరానికి ఆశ్రమ భూమిలో ఖననం చేయించుకునే హక్కు ఉంది. అందుకే దానికి వ్యతిరేకించిన వారందరినీ ఒప్పించి చాడ్విక్, కోహెన్ల సమాధుల పక్కన ఆయన శరీరాన్ని ఖననం చేశాము. భక్తులు ఈనాటికి ఆ సమాధికి నివాళులు అర్పిస్తారు. రమణాశ్రమంలో ఖననం చేయబడిన సాధువులు, సన్యాసులందరిలో ఆయన ఒక్కరే గృహస్థులు. సత్యం అనేది దాని వెంట పరుగులు తీయవలసిన సూత్రం కాదు. మీరే నిజమైన సత్యం. భగవాన్ వేదాంత గ్రంథంలోని ఒక విధమైన జింకను గురించి చెప్తూ ఉండేవారు. ఆ జింక తనలో ఉండే ఆ దివ్యమైన పరిమళము వస్తుందని గ్రహించక ఆ సువాసన పట్ల ఆకర్షించబడి పరుగులు పెడుతుంది. కొన్ని జింకలు దాన్ని వెతుక్కుంటూ పరిగెత్తి పరిగెత్తి ప్రాణాలు విడుస్తాయట. మనము ఆ జింక వలె సత్యం వెంట పరిగెత్తుట ఎందుకు? మనమే సత్యము. బయటకు వెళ్ళుట ఎందుకు? మన హృదయంలోని సత్యంగానే మనం నిలిచి ఉందాము. భగవాన్ అనుగ్రహంతో అరుణాచలుడు మనలను తనలోనికి కలిపేసుకుంటారు. సత్యంలో నిలవటమే అరుణాచలంలో కలవటం. ఒకప్పుడు భగవాన్ను ఎవరో ధీరుడు అంటే ఎవరు అని ప్రశ్నించారు. భగవాన్ తానెవరో తెలిసిన వాడే ధీరుడు అని బదులిచ్చారు. సత్యముగా నిలవటమే గొప్ప ధైర్యం, వీరత్వం. భగవాన్ పాత భక్తులందరికీ ఈ లక్షణం ఉంది. మనము కూడా ఎల్లప్పుడూ ధీరులమేనని గుర్తు చేసుకోవడానికి మనము ఈ భక్తుల గురించి తెలుసుకోవాలి. ఈ విధమైన నిలిచి ఉండుట లేక కలిసిపోవుట అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. అంటే వర్తమానంలోనే. మనము అరుణాచలంలో ఐక్యమవడానికే అరుణాచలానికి వచ్చాము. భగవాన్ దీనినే ఐక్యం అక్కికోల్ అన్నారు. ఆమెను నీలో కలిపేసుకో అని. ఆయన తల్లి విషయంలో అరుణాచలుని ప్రార్థించింది. కేవలం తల్లి గురించి మాత్రమే కాదు, ఆయన మనలో ప్రతి ఒక్కరి గురించి ప్రార్థించారు. మనము మేల్కొనవలెను. ఇది మనలను జాగృతం చేయుటకు ఇవ్వబడిన పిలుపు. ఆ జింక వలె మనము సత్యం వెంట పరుగులు తీయవద్దు. సత్యము మనలోనే ఉన్నదనే విషయాన్ని మనము గ్రహించుదాం. ఆ విధంగా గుర్తించడమే ఐక్యమవ్వడం అంటే. అదే అరుణాచలం.
భగవాన్ హృదయమే నీ పేరు అరుణాచల అని అరుణాచలుని స్తుతించారు. మనలోని అంతర్గతంగా దాగిన సత్యమే అరుణాచలుడు. తనలోనికి మునిగి తానుగా నిలుచుటయే అరుణాచలంలోని ఐక్యం అవటం. ఈ స్థితి దేశ కాలములతో సంబంధం కలిగినది కాదు. అది శాశ్వతమైన వర్తమానంలోనే ఉంది. ఏ వర్తమానంలో అయితే మనం ఎల్లప్పుడూ ఉంటామో ఆ వర్తమానంలో. రేపు ఇంకొక శిష్యుల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.